ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. ఇదిగోండి చేపలు క్లీన్ చేశాను, చూసారు కదా. దీంట్లో రెండు ఉన్నాయి తిరుగుతున్నాయి, చూసారు కదా. దీంట్లో రెండే ఉన్నాయి ఫ్రెండ్స్, రెండు మూడు ఒకటి రెండు మూడు ఉన్నాయి ఫ్రెండ్స్ దీంట్లో, చూసారు కదా. మూడు ఉన్నాయి. దీంట్లో కూడా అలాగే మూడు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో చెప్పండి. చిన్న వీడియో, చిన్న చేపలు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. బాగుందా ఫ్రెండ్స్? ప్లేస్ మార్చాను, అందుకని మీకు ఏంటంటే మూడు ఒకే చోట ఉన్నాయి అనుకోవచ్చు. ప్లేస్ మార్చాను ఫ్రెండ్స్. అలాగే మొత్తం చూడండి ఫ్రెండ్స్, వీడియోస్ మొత్తం చూడట్లేదు, నాకు వాచ్ అవర్ రావట్లేదు. కామెంట్ చేస్తే నేను వెంటనే మీకు మీ వీడియోస్ కూడా, మీరు లాంగ్ వీడియో చూస్తే లాంగ్ వీడియో చూస్తే, షార్ట్ వీడియో చూస్తే షార్ట్ వీడియో చూస్తాను ఫ్రెండ్స్. అందుకని ఎక్కువ లైవ్లకి రావట్లేదు, వీడియోసే చూద్దామని. ఇదిగోండి ఫ్రెండ్స్, చేపలు చూశారు కదా, తోక ఉన్న చేపలు రెండు ఫ్రెండ్స్ ఇవి. ఇంకోటి ఎటో వెళ్ళినట్లుంది. రెండు ఉన్నాయి, కనపడుతున్నాయా? ఇంకో చేప అదిగోండి వచ్చింది రెండు. వీటిలో ఎందుకు వేయలేదంటే మనీ ప్లాంట్ ఇవి పొట్టెత్తుగా ఉన్నాయి ఫ్రెండ్స్, చిన్న చేపలే పొట్టెత్తుకున్నాయి, ఏమో పిల్లలు పెడతాయి ఏమో అని డౌట్తో నేను మనీ ప్లాంట్ వేయలేదు, మళ్ళీ ఇబ్బంది పడతాయని. దీంట్లో కూడా అంతే ఫ్రెండ్స్, అయిగోండి దీంట్లో రెండు ఉన్నాయి, దీంట్లో రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. ఏమో మామూలే, అందుకని నేను ఇక ఎందుకులే మళ్ళీ ఇబ్బంది పడ్డం అని చెప్పి నేను ఇక అందుకని చెప్పి నేను ఇక ఏమి వేయలేదు ఫ్రెండ్స్ మొక్కలేమి. దీని వెనకమాలేమో నెమలి పించాలు పెట్టాను, అంతే ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా చేపలు ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో పెట్టండి. చిన్న చేపలు అన్నప్పుడు కొన్నా కదా, ఇవే మిగిలినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు పెద్ద చేపలు చూపిస్తాను మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, మొన్న ఒక్క కన్ను లేనిది ఉంటాయి కదా, ఆక్సిజన్ ఆగిపోయింది ఉండుండి కొంచెం, అందువల్ల ఏమైందంటే మొత్తం ఆగిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి చేపలు ఇక మొత్తం కలిపి ఇవే మిగిలినాయి ఫ్రెండ్స్, అన్నీ ఇది అయిపోయినాయి. ఇక ఇంతవరకు మేము బాగున్నాయి కదా. అది ఎక్కువ చూపించట్లేదు ఫ్రెండ్స్, ఎందుకన్నా మరి ఏమో భయం వేసి మళ్ళీ దిష్టి తగులుతాయి అని చెప్పి ఒక 5 నిమిషాలే మొత్తం అన్నీ వీడియో మొత్తం ఒక 5 నిమిషాలు పెట్టాను. నాకు ఎందుకన్నా భయం అనిపిస్తుంది, అందుకని నేను ఏవి చూపించట్లేదు ఫ్రెండ్స్. టెంపుల్స్ అయినా వచ్చినాయి కొంచెం పెడుతున్నా లాంగ్గానే, షార్ట్ ఇయే లాంగ్గా పెడుతున్నాను. సైలెంట్లో సాంగ్స్ వస్తున్నాయి, దాని సాంగ్స్ మళ్ళీ ఉండకూడదని చెప్పి అలా పెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి చాలా బాగుంటాయి అవి. సాంగ్ లేదని వాయిస్ నాకు ఎలా ఇవ్వాలో తెలియట్లేదు, నాకు రాదు ఫ్రెండ్స్ అది ఇవ్వడం. కంపల్సరీ నేర్చుకొని మరి ఈసారి చూస్తాను తొందరలోనే. ఇక వాయిస్ కూడా వీడియోస్కి ఇస్తాను, నేర్చుకోవాలి ఫ్రెండ్స్, నేర్చుకున్నప్పుడు ఇస్తాను, తెలియట్లేదు అందుకని చెప్పి నేను ఇక ఇప్పుడు వీడియో తీస్తూనే చేపలు చెప్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్ అర్థం చేసుకొని చూడండి ఫ్రెండ్స్, చూసి కామెంట్ చేయండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే లాంగ్ వీడియోస్కి కామెంట్స్ పెట్టి వదిలేస్తున్నారు, అలా చేయకండి ఫ్రెండ్స్ ప్లీజ్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి, అన్నీ చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఇదిగోండి చివరిగా దగ్గరగా చూపిస్తున్నా. క్లోజ్ చేసేస్తా, 5 నిమిషాల మించి ఉంచట్లేదు నేను, ఎందుకంటే మళ్ళీ ఈ చేపలు మరి దిష్టి తగులుతున్నాయేమో, ఇదైపోతున్నాయి, అందుకని ఎక్కువ పెట్టలేదు ఫ్రెండ్స్. Bye friends.